నచ్చింది?
బాయ్స్ నాకెందుకు నచ్చుద్ది? ఎక్కువ ఉంటుంది. ఒక అమ్మాయి మిడ్ సైజు, ఒక అమ్మాయి ట్రెడిషనల్ ఉంటుంది. ఓకే, కొన్నిసార్లు ట్రెడిషనల్ ఉండే అమ్మాయిలు మార్నింగ్ పూట అలా నచ్చుతారు, కొంచెం సెమీగా ఉండే అమ్మాయిలు ఈవినింగ్ అట్లా, నైట్ ఇంకా ఫుల్ ప్లెజ్ ఉండేవాళ్ళు నచ్చుతారు. సెక్స్లో హ్యాపీ లేని వాళ్ళు అందరూ వర్జిన్సే నన్ను అడిగితే. బ్రదర్ నేను లాస్ట్లో పెట్టుకోండి బ్రదర్ నన్ను.
సార్ పర్లేదు.
ఓకే,
బ్యాంకాక్లో ప్రమోషనల్ ఈవెంట్స్ ప్లాన్ చేశారు కదా, అది సడన్గా ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది?
ఎవరు చేశారు బ్రదర్? క్యాన్సిల్ ఎవరు చేయలేదు, ప్లాన్ ఎవరు చేయలేదు. కావాలంటే వెళ్దాం రా.
లేదు, సీరియస్గా నేను ఒక గ్రేట్ ఆంధ్రాలో ఒక ఆర్టికల్ చదివాను, అది అన్ఎక్స్పెక్టెడ్గా డిలీట్ కూడా అయినట్టుంది తర్వాత.
ఏ
అది ఏంటి, ఆ ప్రాసెస్ ఏంటి అసలు? ఎందుకు ప్లాన్ చేశారు, ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది?
లేదు, అప్పుడు ఫ్లైట్ కూలిపోయింది కదా, మేబీ దాని గురించి కొంచెం జంక్ ఉంటారు. నాకేం భయం లేదు, వెళ్దామంటే వెళ్దాం.
Okay, thank you sir.
I'm ready. Plus అక్కడ మిస్ యూనివర్స్ కూడా మొన్న, మిస్ వరల్డ్ కూడా మొన్న బ్యాంకాక్ అమ్మాయి, Thailand, miss Thailand. Virgin boys అందరూ అక్కడికే వెళ్ళాలి ఇప్పుడు.
సార్ ప్రొడ్యూసర్ గారు.
దయన్.
బ్రదర్ చెప్పండి.
సార్ అంటే ఈ చాలామంది కనిపిస్తున్నారు ఆర్టిస్టులు. మీ బయోపిక్ ఏమైనా ఉందా ఇందులో?
నాదేమీ లేదు, నా బయోపిక్ ఎందుకుంటుంది బ్రదర్?
అంటే మీరు వాళ్ళల్లో కలిసిపోయారు, వాళ్ళకన్నా యాక్టివ్గా ఉన్నారు కదా, ఎక్కడో రిలేట్ అయ్యారు, ఏ క్యారెక్టర్తోనే రిలేట్ అయ్యారు అనిపించింది.
ఏం లేదు, నేను always active, I'm a positive person. అందరూ అలాగే ఉండాలి, ఉండేది ఒకటే లైఫ్. అలా
మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటి ఇందులో? ఈ బాయ్స్లో ఏ బాయ్స్ క్యారెక్టర్ బాగా నచ్చింది?
బాయ్స్ నాకెందుకు నచ్చుద్ది?
క్యారెక్టర్ అండి, క్యారెక్టర్ నేను అనేది.
క్యారెక్టరా డెఫినెట్గా పట్టుబ్బి పగలబడి నవ్విందంటే మటుకి శ్రీహాన్ క్యారెక్టరు.
అంటే అమ్మ
అసలు మీరు ఎంత నవ్వుతారో నేను చెప్పలేను, దాని కొలమానం కూడా లేదు. తర్వాత గీత్ అయితే అసలు పర్ఫార్మెన్స్ ఎర్రదీశాడు. ఇప్పుడు రథము ఇంకొక మూవీ, రెండు మూవీలు చేసిన తర్వాత నేనే ప్రొడ్యూసర్ రథం.
సార్, సార్ ఎస్ఐ కాదు సార్, సింగిల్ వర్డ్, ఏ క్యారెక్టర్ నచ్చింది? ఎస్ ఒక్క పేరు.
అంటే ఒక పేరే చెప్పాలా? చెప్పేచ్చా కదా, అంతే.
అదే అంతే. లేడీస్లో ఎవరు నచ్చారు? మీరు అన్నారు కదా,
అరే నన్ను ఎందుకు ఇప్పుడు
మీరే అన్నారు, మీరే క్లూ ఇచ్చారు అబ్బాయిలు ఎందుకు నచ్చుతారని. పోనీ అమ్మాయిలు ఎవరు నచ్చారు?
కాదు, ఒక్కళ్ళు కాకపోతే 4-5 పేర్లు చెప్పండి.
ముగ్గురు అమ్మాయిలు చేశారు, ముగ్గురు నచ్చారు. ఒక అమ్మాయి బాగా ఎక్కువ ఉంటుంది, ఒక అమ్మాయి మిడ్ సైజు, ఒక అమ్మాయి ట్రెడిషనల్ ఉంటుంది. ఓకే, కొన్నిసార్లు ట్రెడిషనల్ ఉండే అమ్మాయిలు మార్నింగ్ పూట అలా నచ్చుతారు, కొంచెం సెమీగా ఉండే అమ్మాయిలు ఈవినింగ్ అట్లా, నైట్ ఇంకా ఫుల్ ప్లెజ్ ఉండేవాళ్ళు నచ్చుతారు. ఆ మూడు క్యారెక్టర్లు ఇందులో ఉన్నాయి. అందుకే అంటున్నాను, ఇది యూతే కదా, అందరూ యూతే. 60 ఏళ్ళు కూడా వర్జిన్ ఉండొచ్చు, చెప్తాను నేను ఎందుకో. సెక్స్లో హ్యాపీ లేని వాళ్ళు అందరూ వర్జిన్సే నన్ను అడిగితే, పెళ్ళయి కూడా చెప్తున్నా నేను. ఓకే,
అంటే మీకు బాగా నచ్చిన అమ్మాయి ఎవరు ఇందులో ముగ్గురులో?
అది ఇప్పుడే చెప్పా కదా, చెప్తా, టైంని బట్టి మారిపోతారు. ఎస్, సమయాన్ని బట్టి మారిపోతారు. మిత్ర మంచి క్యారెక్టరు, చాలా డీసెంట్ క్యారెక్టర్, బాగా చేసింది. అదేవిధంగా జెన్నీ, సెమీ, ఇంకొక అమ్మాయి బిజీ ఉంది.
ఈ జెన్నీ సాయంత్రం
<laughs> బట్ క్యారెక్టర్
హర్యానా ఏదో చేసావు. హలో
ఆయానా నువ్వు కట్ చేస్తున్నట్టు నాకు కావాల్సి కల్లా.
హలో.
మాటలు రావాలంటే ఉంది.
Thank you.
రైట్. హలో, చెప్పండి, మీకు సాయంత్రం బాగా నచ్చింది జెన్నియా?
మధ్యాహ్నం
మధ్యాహ్నం, సాయంత్రం మిత్ర.
మిత్ర మార్నింగ్ టెంపుల్కి వెళ్తుంటుంది కదా,
ఓకే, ఈవినింగ్.
ఈవినింగ్ మూడో అమ్మాయి.
Very good, very good.
అంటే అందరూ సినిమాలో అయితే అందరూ బెస్టే. చెప్పు, మీరు అడిగారు కాబట్టి ఆన్సర్ ఏదో ఒకటి చెప్పాలి కదా, వదలరు కదా.
ఏదో ఒకటి చెప్పొద్దు, ఉన్నదే చెప్పండి.
ఏ ఉండదంట అదే.
సరే, దయానంద్ గారు.